హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకునే చికెను దోశలు కానీ చపాతీలు కానీ ఈజీగా చేసుకునే మెథడ్లో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తొందరగా అయిపోయే రెసిపీ ఇది. ఫస్ట్ వచ్చేసి పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిపోయాక తర్వాత వచ్చేసి చెక్క మొగ్గ, కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక తర్వాత కూడా వచ్చేసి దాంట్లోనే పుదీనా కొత్తిమీర కడిగి వేసేసుకుంటున్నాను. ఇవి దోశలు లేక కూడా చాలా బాగుంటుంది, రైస్లో కానీ దోశ, ఇది దోశలోకైనా చూపించబోతున్నాను. తర్వాత వచ్చి ఆనియన్ పేస్ట్ వేసేస్తున్నాను అనమాట. కొంచెం మనకి గ్రేవీ కావాలంటే ఇలా పేస్ట్ వేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది కదా. కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కబడ్డ చిక్కగా వచ్చేదాన్ని చిక్కు కోసం ఇది గ్రేవీ ఆనియన్స్ ఇలా వేసాను అనమాట. ఇవి కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా వేగిపోతాయి అన్నమాట. పచ్చివాసన పోయేదాకా ఆనియన్ పేస్ట్ అనేది వేయించుకోవాలి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పట్టుకోసుకోండి. ఇది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా మనం వేసి వేయించి పెట్టేసుకుంటే తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టూ స్పూన్స్ ఆల్రెడీ నేను చేసి పెట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి మిక్స్ చేసేసి పేస్ట్ చేసేసాను. అది ఒక టూ స్పూన్స్ వేసేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే స్మెల్ అనేది రాదు. ఇది అడుగంటుకోకుండా మనం కలబెట్టుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. సిమ్లో పెట్టుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటుకున్నది. ఇలా చేసుకుంటే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటా ఉంటే అడుగంటుకోదు, స్మెల్ పోయి పచ్చి వాసన పోయేదాకా వేయించుకుంటా ఉండాలి ఇది. తర్వాత ఒక రెండు టమాటాలు సన్నగా తరిగి టమాటా ముక్కలు కూడా వేసుకో. టమాటా ముక్కలు కూడా వాడనివ్వాలి. టమాటా ముక్కలు వేసుకుంటే గ్రేవీ కొంచెం కొంచెం ఇవి కూడా కొంచెం మెత్తగా అయ్యేదాకా మగ్గనివ్వాలి. తర్వాత వచ్చేసి మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
కొంచెం చిటికెడు పసుపు. తర్వాత వచ్చేసి కారం కొంచెం, మనం కూర కర్రీ కాబట్టి మనం దోశలు వాటికైతే కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువ ఒక త్రీ స్పూన్స్ నేను కారం కూడా ఎక్కువే వేస్తున్నాను అనమాట. ఘాటుగా ఉంటే చాలా బాగుంటుంది కదా. లాస్ట్లో మనం ఇది దీంట్లో కొబ్బరి పాలు పోస్తాం కాబట్టి గ్రేవీ కొంచెం పులుసుగా రావడానికి. తర్వాత వచ్చేసి ఉప్పు. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుంటే, మనకి చిక్కగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గి, కొంచెం కొంచెం వాటర్ వాటర్గా కావాలంటే కొంచెం టిఫిన్లో వాటిలో కావాలి, దోశల్లో తినాలంటే కొంచెం పులుసు పులుసుగా పెట్టుకోండి. అన్నంలో తినాలంటే కొంచెం గట్టిగా వాటర్ తగ్గించుకొని వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి పాలు తీసుకొని మిక్సీ చేసుకొని దీన్ని పాలు తీసుకొని ఈ గ్రేవీ కలిపేస్తుంది అనమాట. ఈ వాటరు ఇలా వేయడం ఏంటంటే కూర చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, చిక్కదనంగా కూడా వస్తుంది అనమాట కొబ్బరి పాలు వేస్తే కూడా. ఇంకొంచెంసేపు ఉడకనివ్వాలి కర్రీ. ఇప్పుడు మనం కార కొబ్బరి పాలు వేసాం కదా, కొంచెం కారం అయ్యి చూ కారం అయ్యి చూసుకొని కొంచెం వేసుకు ఉప్పు అన్నీ తగ్గుతాయి. కొంచెం కారం కానీ ఉప్పు అన్నీ చూసుకొని మళ్ళీ అడ్జస్ట్, లేదంటే చికెన్ మసాలా ఈ పౌడర్లు వేసుకుంటారు వేసుకునేవాళ్ళు కారం చూసేసుకుని, కారం తక్కువ తినేవాళ్ళు మా కారం కొంచెం కారం అయ్యి అడ్జస్ట్మెంట్ చేసుకుని కొంచెం ఉప్పు కూడా తగ్గుద్ది అనమాట. ఇది ఇంకొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. కొంచెం చిక్కగా ఉంటే చపాతీలు ఇలాగే ఉంచేసుకుని కొంచెం ఉడకబెట్టేసుకుని ఇలాగే ఉంచుకుంటే దోశల్లోకి వాటిలోకి చాలా బాగుంటుంది.
ఇంకా లాస్ట్ ఇంకా నేను ఇది ఇంకా పులుసులాగే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే టిఫిన్లో తినేది అది కాబట్టి, రైస్కి కాదు కాబట్టి. మీకు ఇంకా రైస్కి కావాలంటే నేను చెప్పినట్టు కొంచెం వాటర్ తగ్గించేసుకుంటే చాలా బాగా కొంచెం గ్రేవీగా కూడా వస్తుంది అని. లాస్ట్ ఫైనల్గా మళ్ళీ కొత్తిమీర పుదీనా కట్ చేసేసుకొని వేసేసుకోవడం అనమాట. ఇంకా మనం ఉప్పు కారాలు చూసుకొని చాలా సింపుల్గా, కొంచెం ఏమి వేయకపోయినా కొంచెం తక్కువ వాటితోనే సింపుల్గా దోశల్లోకి కానివ్వండి, చపాతీల్లోకి కానివ్వండి. ఇంక ఈ గ్రేవీ నేను ఉంచేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆపేసేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి, ఇంకా లాస్ట్ మనము ఉప్పు కారాలు చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే చాలు. ఇంకా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా, ఈజీగా కూడా చేసేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఏమీ లేదు. ఉన్న వాటితోనే మనం చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఇది కానీ ఎవరికైనా నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.